Hi, Delhi CM Arvind Kejriwal అయితే నైట్ అరెస్ట్ అవ్వడం జరిగింది. ఇది లిక్కర్ స్కామ్లో రీసెంట్గానే తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూతురైన కల్వకుంట్ల కవిత అయితే ఆమె కూడా అరెస్ట్ అవ్వడం చూసాం ఇదే లిక్కర్ స్కామ్లో అయితే. ఇంకా అరవింద్ kejriwal తెలిసిందే కదా, లాస్ట్ 2021లో ఎప్పుడైతే మద్యం గురించి ఏదైతే పాలసీలు తెచ్చారో ఆ టైం నుంచి అయితే వాళ్ళని వెంటాడుతూ ఉంది ఈ కేసులు అయితే. 2022లో ఛార్జ్ షీట్లు కావడం కావచ్చు, వాళ్ళ ముఖ్యమైన హోంమంత్రి అయిన సిసోడియా అరెస్ట్ కావడం కావచ్చు. ఆ తర్వాత వరుసగా చాలా చాలా మందిని అరెస్ట్ చేశారు. కానీ మధ్యలో కల్వకుంట్ల కవితను కూడా అరెస్ట్ చేయడానికి ప్రయత్నించారు. కానీ అప్పుడు వాళ్ళ నాన్నగారైన కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉండడంతో అయితే కొన్ని అవాంతరాలు అయితే ఏర్పడ్డాయి. కానీ రీసెంట్గా అయితే ఆమెను అరెస్ట్ చేశారు. నిన్న దాదాపు 2 గంటల పాటు ఆయన విచారించిన తర్వాత అయితే అఫీషియల్గా అయితే ఆయన అరెస్ట్ చేయడం చూసాం. యాక్చువల్గా ఈ మద్యం స్కామ్లో వచ్చేసి స్టార్టింగ్లో అక్కడ ఏదైతే మద్యం షాపులు ఉన్నాయో దాదాపు 60% వరకు గవర్నమెంట్ ఆధీనంలో ఉండేవి, 40% ప్రైవేటీకరణంగా ఉండేది. తర్వాత అయితే పూర్తిగా 100% వరకు ప్రైవేట్లకి అయితే ఇవ్వడం చూసాం. దానివల్ల 3,500 కోట్లు లాభం వస్తుందని అప్పుడు ముఖ్యమంత్రి kejriwal చెప్పడం చూసాం. ఆ 3,500 కోట్లలోనే చాలా మోసాలు జరిగాయని, దాంట్లో స్కామ్ జరిగిందని అయితే అప్పుడున్న లెఫ్టినెంట్ గవర్నర్ అయితే సిబిఐకి అయితే ఆ కేసుని అప్పచెప్పడం చూసాం. ఆ కేసులో అయితే చాలామంది అరెస్ట్ అవ్వడం కూడా చూసాం. చాలామంది అయితే ఓవరాల్గా ఇంకా అరవింద్ kejriwalని అరెస్ట్ చేస్తారని అనుకున్నారు. కానీ ఈ ఎలక్షన్ల ముందు, పార్లమెంట్ ఎలక్షన్ల ముందు అరెస్ట్ అవుతారని ఎవరు ఊహించలేదు. కానీ kejriwalని అయితే అరెస్ట్ చేయడం చూసాం మనమైతే. ఇంకా దానిలో లైసెన్స్ ఏదైతే లైసెన్సులు ఉంటాయో మన మద్యం షాపులు పెట్టుకోవాలంటే లైసెన్స్ తీసుకోవాలి. ఆ లైసెన్స్ లక్షల నుంచి కోట్లకైతే పెంచడం కావచ్చు, లేకుంటే ఏదైతే ఒక ఫుల్ బాటిల్ ఉంటుందో దాన్ని డబల్ చేయడం కావచ్చు, రేటు కావచ్చు. ఎందుకంటే 500 ఉన్న బాటిల్ని 700 చేయడం కావచ్చు. ఇలా అయితే చాలా దాంట్లో అయితే వాళ్ళు ఆరోపణలు అయితే ఎదుర్కొన్నారు. ఓవరాల్ చూసుకుంటే ఈ దర్యాప్తులో ఎక్కువగా kejriwal మీద ఎక్కువ భారం పడుతూ వచ్చింది. ఎందుకంటే వాళ్ళ మంత్రులు చాలామంది ఎక్కువ మంది అరెస్ట్ అయ్యారు. ఈ పక్క వాళ్ళకన్నా కూడా ఎక్కువ వాళ్ళ మంత్రులు కావచ్చు, లేకుంటే వాళ్ళ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎక్కువ మంది అయితే అరెస్ట్ అవ్వడం చూసాం ఢిల్లీలో అయితే. పక్క నుంచి దీని అంతా నడిపించింది కవిత గారిని అయితే బయటకు వచ్చింది. దాదాపు 100 కోట్ల దాకా వాళ్ళకి ఇవ్వడం, దాని గురించి ఆరోపణలు రావడం కావచ్చు. ఇలా ఓవరాల్గా అన్నీ చూసుకొని ఇప్పుడైతే అరవింద్ kejriwalని ముఖ్యమంత్రి, ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు ఢిల్లీకి, ఆయన్ని అరెస్ట్ చేయడం పెద్ద సంచలనం రేగింది దేశం మొత్తం కూడా. మరి దీన్ని ఎలా ఎదుర్కొంటారో చూడాలి. ప్రస్తుతం ఉన్న ఎన్డీఏ ఏదైతే ప్రభుత్వం ఉందో, మోడీ గారు కావచ్చు, ఏదైనా దాని గురించి చాలా వ్యతిరేకంగా అయితే బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ దీన్ని ఇంత ఈజీగా వదలదు. మరి దీన్ని ఎలా ప్రతిఘటన ఎదుర్కొంటారో చూడాలి.
Balu Facts subscribe చేయండి. క్లిక్ the bell icon. అలాగే చేయండి, లైక్ చేయండి.